రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము యోతాము ఏలనారంభించినప్పుడు ఇరవది ఐదేండ్ల వాడే ఎరుశలేములు పదునారు సంవత్సరములు ఏలెను అతని తల్లి సాధోకు కుమార్తె ఆమె పేరు ఎరుషా యహోవ మందిరములో ప్రవేశించుట తప్ప అతడు తన తండ్రి అని ఉజ్జయ యొక్క చర్య అంతటి ప్రకారము చేయించు యహోవ దృష్టికి యథార్థముగానే ప్రవర్తించెను అతని కాలంలో జనులు మరింత దుర్మార్గముగా ప్రవర్తించుచుండి అతడు యహోవ మందిరపు ఎత్తు ద్వారమును కట్టించి ఓపేలు దగ్గర నున్న గోడ చాలా మట్టుకు కట్టించును మరియు అతడు పర్వతములలో ప్రాకారములను కట్టించి అరణ్యములలో కోటలను దుర్గములను కట్టించెను అతడు అమోనియుల రాజుతో యుద్ధము చేసి జయించెను కనుక అమోనియులు ఆ సంవత్సరము అతనికి రెండు వందల మణుగుల వెండిని పదివేల కొలల గోధుమలను వేల కొలల ఎవలను ఇచ్చిరి ఈ ప్రకారముగా అమోనీయులు మరు సంవత్సరమును మూడవ సంవత్సరమును అతనికి చెల్లించిరి ఇలాగున యువతాము తన దేవుడైన యుహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించి బలపరచబడెను యువతాము చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన యుద్ధములన్నిటిని గూర్చి అతని చర్యను గూర్చి ఇస్రాయేలు యోధా రాజుల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది అతడు ఏలనారంభించినప్పుడు ఇరువది ఐదేండ్ల వాడే యరుషలేములో పదినారు సంవత్సరములు ఏలెను యువతాము తన పితరులతో కూడా నిద్రించను అతడు దావీదు పట్టణం పాతి పాతిపెట్టబడెను అతని కుమారుడైన ఆహాజు అతనికి బదులుగా రాజాయెను ఆమెన్